హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Pallavi Home Trends. నాకు తెలిసి ఈ వీడియో కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారు. మొన్న లాస్ట్ వీడియోలో హారం యూ షేప్ దా వి షేప్ దా తీసుకోవాలంటే కామెంట్స్ చక్కగా పెట్టారు. నేను కూడా వి షేప్ తీసుకుందాం అనుకున్నాను. కొంతమంది యూ కూడా ట్రై చేయండి ఏది బాగుంటుందో అన్నట్టుగా అన్నారు. నేనైతే తీసుకున్న ఐటమ్ చెప్పను, చూపించలేను, హేటర్స్ కూడా ఉంటారు కదా అని అంటే, నువ్వు తీసుకున్న చూపించకపోయినా అక్క కలెక్షన్ మాత్రం షేర్ చేయని అన్నారు. అసలు ఈ వీడియో తర్వాత వచ్చే వీడియో అస్సలు మిస్ కాకండి. అసలు ఖజానా జ్యువెలరీ వీడియో నువ్వు ఇంతలా ఎలా తీసావక్క అని ఖచ్చితంగా మీరు కామెంట్ అయితే చేస్తారు. ఎందుకంటే ఒక సిస్టర్ కామెంట్ పెట్టారు, మన లక్షలు పర్చ పెట్టి the జ్యువెలరీ కొంటాం కానీ వాళ్ళు చిన్న క్లిప్ కూడా తీసుకొని ఎవరు అన్నారు కదా. అలా ఏం లేదు, అసలు వడ్డానం దగ్గర నుంచి హారం, గాజులు, కమ్మలు, బ్రేస్లెట్స్ మొత్తం అన్నీ అయితే నేను వీడియో షూట్ చేశాను. ఆ వీడియో వస్తుంది రేపు కానీ ఎల్లుండి కానీ, అస్సలు మిస్ అవ్వకండి. ఇక్కడైతే ముందు మనం గోల్డ్ పర్చేజ్ చేయడానికి కొనే ముందు నేను ఫాలో అయ్యే టిప్స్, ఇది ఖచ్చితంగా యూజ్ అవుతుంది. వీడియో చూసిన తర్వాత మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. అలాగే కలెక్షన్ అంటే జస్ట్ షాప్కి వెళ్ళింది కొన్ని క్లిప్స్ కూడా నేను లాస్ట్లో యాడ్ చేశాను అనమాట. ఇంకా ఈ టిప్స్ ఏంటంటే, ఈ టిప్స్ చెప్పే ముందు నేను ఈ వీడియో ఎప్పుడు షూట్ చేశానంటే జ్యువెలరీ షాప్కి వెళ్ళే ముందు మాట. మార్నింగ్ అయితే ఇంకా బ్రేక్ఫాస్ట్ కోసం పిల్లలకైతే రాగి చాకో మాల్ట్ చేస్తున్నాను. ఈ పౌడర్ని మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. పిల్లలైతే రాగి చాకో మాల్ట్ చాలా ఇష్టంగా తింటారు. రాగులు ఉంటాయి కాబట్టి రాగి పిండి వాళ్ళకి మంచిగా కాల్షియం అంతా అందుతుంది. ఇదైతే నేను దితికా ఆర్గానిక్స్, దితికా ఫుడ్స్ నుంచి తను దితికా పంపించింది రివ్యూ కోసమే. దీని దగ్గర ప్రోడక్ట్ ఏదైనా బాగుంటుంది, తన దగ్గర తీసుకోమని నేను చెప్పట్లేదు. కానీ ఈ పౌడర్ని మనం కూడా మేక్ చేసుకోవచ్చు. రాగి పిండి ఉంటుంది కదా, రాగి పిండిలో కొంచెం మనం కోకో పౌడర్ బయట దొరుకుతుంది, అది తీసుకొచ్చుకొని మిక్స్ మిక్సీలో వేసేసి రెండు కలిపి మిక్సీ పడితే రెండు బాగా మిక్స్ అవుతాయి. అప్పుడు నేను చేసే ప్రాసెస్లో చేయడమే. ఇది వేడిగా ఇచ్చిన పిల్లలు ఇష్టంగా తాగుతారు, చల్లగా ఇచ్చినా కూడా చాలా బాగుంటుంది, చాలా బలం కూడా పిల్లలకి. స్నాక్స్ అలాంటివి స్కిప్ చేసి ఇలాంటివి పెడితే పిల్లలకి కాల్షియం ప్రాబ్లం లేకుండా బాగా స్ట్రాంగ్గా అయితే ఉంటారన్నమాట. నేను ప్రిపేర్ అవ్వడానికి మార్నింగ్ వెళ్దాం అనుకున్నాము, ఎర్లీ అవర్స్లో వెళ్ళి మధ్యాహ్నం లంచ్కి అలా వచ్చేద్దాం అనుకున్నాము. కాకపోతే ఎప్పుడు షాపింగ్ చేయడానికి గోల్డ్ షాపింగ్కి వెళ్ళినా మనం చాలా టైం మాత్రం ఇవ్వాలి, ఏదేదో తొందరగా వెళ్ళి కాదు. ఎప్పుడైనా గోల్డ్ షాపింగ్కి వెళ్ళేటప్పుడు ఈ టిప్స్ కనుక ఫాలో అయ్యి మనం షాపింగ్ చేస్తే ఎప్పటికీ రిగ్రెట్ అవ్వము. మనం తీసుకున్న ఐటమ్ ఏదో కంగారు కంగారుగా తీసేసుకుని తర్వాత అరే అనవసరంగా ఇది తీసుకున్నాను ఇంకోటి తీసుకుంటే బాగున్ను, ఇలా ఉంటే బాగున్ను అనేసి అస్సలు రిగ్రెట్ అవ్వము. కాబట్టి ఈ టిప్స్ ఫాలో అవుతున్న నేను మీకైతే షేర్ చేస్తున్నాను. ఈ రాగి మాల్ట్ స్వీట్గా ఉంటుంది కాబట్టి పాలు కొంచెం వేడయ్యాక మాల్ట్ మిక్స్ని వేసేసుకుని కలుపుకోవడమే. ఇదైతే నార్మల్గా స్ప్రౌటెడ్ రాగి పౌడర్తో రాగి జావా చేస్తున్నాను అనమాట. పొద్దున్న బ్రేక్ఫాస్ట్కి ఇవైతే చేశాను. వీడియో కంటిన్యూ అవుతుంది. ఇక్కడైతే మనం టిప్స్ అయితే మాట్లాడుకుందాము. చాలామంది బంగారం షాపులకి వెళ్ళడానికి టైం స్పెండ్ చేయడానికి ఇబ్బంది పడతారు, ముఖ్యంగా జెంట్స్ ఎక్కువ మంది ఉండరు అంతసేపు. కానీ ఖచ్చితంగా ఆ రోజు మనకి టైం స్పెండ్ అదే మనకి ఇచ్చేలాగా ఎక్కువసేపు ఉండేలాగా ఖచ్చితంగా చూసుకోవాలి. మా వారితో ఆ ఇబ్బంది లేదు. ఆయనకి ఖాళీ ఉంటే కనుక ఖచ్చితంగా ఎంతసేపు అయినా పేషెన్స్గా ఉంటారు. నాకే ఉండదు ఇంకా చెప్పాలంటే. అలా ఉంటే కనుక మనం కరెక్ట్గా మనం అనుకున్న బడ్జెట్ కానీ లేదంటే డిజైన్స్ కానీ మోడల్ కానీ మనం సెలెక్ట్ చేసుకోగలుగుతాము. ఇక్కడైతే ఈ మాల్ట్ చేసి ఇచ్చాను కదా. ముగ్గు విషయానికి వస్తే మొన్న చాక్ పీస్తో పెట్టిన ముగ్గు ప్రాపర్గా వస్తుందా అని అడిగారు కదా, అందుకే చూపించాను. ఈ రాగి మాల్ట్ ఇస్తే నిహాల్ చూడండి ఎక్స్ప్రెషన్ ఇస్తుంటే, నిజం చెప్పరా అంటే నిజం మమ్మీ నిజంగా చాలా బాగుంది అన్నాడనమాట. ఒకవేళ మీరు రాగి చాకో మాల్ట్ ట్రై చేయాలంటే ఖచ్చితంగా ట్రై చేయండి, నచ్చుతుంది పిల్లలకి, సేమ్ టైం హెల్తీ కూడా కదా. గోల్డ్ షాప్కి వెళ్ళేటప్పుడు బోన్ చేసేసి వెళ్ళడం చాలా బెటర్ అనమాట. పిల్లలు ఉంటే కనుక వాళ్ళని ఇంట్లో ఎవరి దగ్గరైనా వదిలి వెళ్ళొచ్చు, లేదు ఆప్షన్ లేదు అనుకుంటే మనం వెంటే తీసుకెళ్తాం కాబట్టి వాళ్ళకి కొంచెం పొట్ట ఫిల్లింగ్గా ఉంటే మనల్ని ఇబ్బంది పెట్టకుండా వాళ్ళు కొంచెం సేపు ఆడుకుంటారు. ఇంకా వాళ్ళకి కావాల్సిన స్నాక్స్ కూడా ఖచ్చితంగా తీసుకెళ్ళాలి. మేమైతే లంచ్ చేసేసే బయలుదేరాము. ఇక్కడ లంచ్కి నేను పప్పు పాలకూర అలానే పొటాటో ఫ్రై చేశాను అనమాట. భోంచేసేస్తే మనకి ఇంకా ఆకలేస్తుంది, మళ్ళీ ఇంటికి వెళ్ళి భోంచేయాలని హడావిడి ఏమీ ఉండదు కాబట్టి కొంచెం ఫ్రీగా షాపింగ్ అయితే చేస్తాము. పిల్లలకి అక్కడ వాటరు స్నాక్స్ ఏమైనా ఇస్తూ ఉంటే వాళ్ళైతే హ్యాపీగా ఉంటారు. ఖజానాలో అయితే వాళ్ళ రిసీవింగ్ చాలా బాగుంటుంది, పిల్లల్ని కూడా బాగా కేర్ చేస్తారు. అంటే వాళ్ళు మనకి బాదం మిల్క్ కానీ జ్యూసెస్ కానీ ఇలాంటివి ఇస్తారు కాబట్టి పిల్లలు మన ఏమి ఇబ్బంది పెట్టరు. మిగిలిన షాప్స్లో నాకు అంత ఎక్స్పీరియన్స్ లేదు, నాకు ఫస్ట్ నుంచి ఎన్నో సంవత్సరాల నుంచి ఖజానా అలవాటు కాబట్టి నేను చెప్తున్నాను. ఇక్కడైతే మనం వేసుకునే బట్టలు చాలా ఇంపార్టెంట్. డ్రెస్ అయితే లాంగ్ ఫ్రాక్ లాంటివి వేసుకోవాలి. సారీస్ అయితే ఖచ్చితంగా సారీనే వేసుకెళ్ళండి. డ్రెస్ నార్మల్గా హై నెక్ ఉన్న డ్రెస్సులు అస్సలు వేసుకెళ్ళొద్దు, ఎందుకంటే అక్కడ వాళ్ళు దుపట్టాలాగా వేసి కావాలంటే పెడతారు, కానీ అది వేరు. మనం ఏదైనా మంచిగా సారీ కట్టుకుని వెళ్తే మనం పెట్టుకున్న జ్యువెలరీ మనకి అసలు సెట్ అవుతుందా లేదా అనేది తెలుస్తుంది. వాళ్ళు వేసిన చున్నీ మీద వేసుకుంటే అసలు మనకి ఏమాత్రం లుక్ అనేది తెలీదు. ఆ సారీ కలర్ కూడా కొంచెం డార్క్గా, బ్రైట్గా, నీట్గా, అంటే బాగా మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఎలా రెడీ అవుతాం అలా రెడీ అయ్యి వెళ్తే మనకి జ్యువెలరీ అనేది ఖచ్చితంగా బాగా సెట్ అయ్యేది దొరుకుతుంది. నెక్స్ట్ బ్యాంగిల్, అది కూడా మనం ఏ వస్తువు కొనడానికి వెళ్తున్నాం, గాజులు అనుకోండి, మామూలుగా గాజు గాజులు కాకుండా మామూలు సింగిల్ బ్యాంగిల్స్, బ్రేస్లెట్స్ ఇలాంటివి పెట్టుకుని వెళ్తే అవి త్వరగా తీసి బ్యాంగ్ హ్యాండ్ బ్యాగ్లో వేసి మళ్ళీ అక్కడ గోల్డ్ బ్యాంగిల్స్ని ట్రై చేసే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. గ్లాస్ బ్యాంగిల్స్ కొంతమందికి వెంటనే రావు, అక్కడ పగలడము లేకపోతే మళ్ళీ అది ఇంజురీ ఏదైనా చీరుకోవడము అలాంటివి జరుగుతుంది. ఇయర్ రింగ్స్ కమ్మలు కొనుక్కోవడానికి వెళ్తే మాత్రం మనం వెంటనే తీసేసుకుని స్క్రూ బ్యాక్ ఉన్నవి ఉంటాయి కదా, అవి తీసేసుకుని అక్కడ మనం ట్రై చేయగలగాలి. అదే బంగారమే పెట్టుకుని వెళ్తే మళ్ళీ బంగారంది తీయడము, ఒకసారి నేను అలాగే పెట్టుకుని వెళ్తే వెనకాల సీల పడిపోయిందన్నమాట. అలా జరగకుండా ఉండాలి. ముఖ్యంగా ఇలా నెక్కి పీస్కి ఏమైనా కొనాలని అనుకుంటే మాత్రం నెక్ ఎక్కువ ఎక్స్పోజ్ అయ్యే డీప్ నెక్ ఉన్న డ్రెస్సులు, లాంగ్ డ్రెస్సులు కానీ మెయిన్ చీరలు కానీ ఖచ్చితంగా కట్టుకుని వెళ్ళండి. దానివల్ల మన సెలెక్షన్ అనేది అస్సలు మిస్ అవ్వదు.
తర్వాత మెయిన్ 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 పాయింట్, మనం తీసుకున్న ఒకవేళ స్కీమ్స్ అవి కడితే ఆ బిల్స్, రిసిప్ట్స్ అన్నీ, ఒకవేళ వన్ ఇయర్ టూ ఇయర్స్, నేనైతే టూ ఇయర్స్ కంటిన్యూగా కట్టాను కదా, ఆ టూ ఇయర్స్ బిల్స్ ఖచ్చితంగా చూసుకోవాలి. మనం తీసుకెళ్లే బ్యాగ్లో ముందుగానే పెట్టేసుకోవాలి. నేనైతే అదే చేస్తాను, ఎందుకంటే ఆ కంగారులో హడావిడిలో మెయిన్ ఇది మర్చిపోతాము. అది నెక్స్ట్ ఒకవేళ ఏదైనా గోల్డ్ మార్చాలి అనుకున్న, పాత బంగారం ఏదైనా మార్చాలి అనుకుని చిన్న చిన్నవి ఉంటాయి కదా, అలాంటివి మార్చేవి కానీ, లేదంటే అంతకుముందు మనం బిస్కెట్స్ కానీ గోల్డ్ కాయిన్స్ కానీ కొనుక్కొని పెట్టుకుంటాం కదా, అవి కూడా యాడ్ చేయాలని అనుకుంటాం కదా, అలాంటివి కూడా ఇప్పుడే పెట్టుకోవాలి. దాంతోపాటు ఒకవేళ గోల్డ్ స్కీమ్ వేస్తే, నేను గోల్డ్ స్కీమ్ వేసాను కాబట్టి ఆ పర్పస్ చెప్తున్నాను. మనం అనుకునే దానికంటే ఒకవేళ డబ్బులు డైరెక్ట్ పెట్టి కొన్నా లేదా గోల్డ్ స్కీమ్ వేసినా, మనం ఇక్కడ ఆల్రెడీ చాలా వరకు క్యాలిక్యులేషన్స్ చేసుకుంటాం కదా, ఇంత వెయిట్లో కొనాలి అని అనుకున్నప్పుడు అంత వెయిట్ మనకి ఇన్ని డబ్బులు పడతాయి, లేదా స్కీమ్ ఇంత కట్టాం కదా దానికి వచ్చేస్తుందని అనకుండా కొంచెం ఎక్కువ డబ్బుల్ని ఖచ్చితంగా తీసుకెళ్ళాలి. ఎందుకంటే అక్కడ ఒకవేళ డబ్బులు అవసరం వస్తే, లేదా మనకి ఇప్పుడు ఆన్లైన్ బ్యాంకింగ్ బాగా యూజ్ అవుతుంది కదా, ఫోన్పేస్ కానీ వీటిలో అన్ని కార్డ్స్ పెట్టుకోవడము, అన్నీ ప్రాపర్గా ఉందా లేదా, ఎంత డబ్బులు అవుతున్నాయో అన్నిటికీ మెయిన్ మనం ముందు చూసుకొని వెళ్తే అక్కడ టైం అనేది వేస్ట్ అవ్వకుండా మనం కూడా వర్రీ అవ్వకుండా ఉంటాము. ఇక్కడైతే అన్నీ చూసుకున్న తర్వాత మేమైతే బయలుదేరాము. మేము వెళ్ళే వేలో చాలా జ్యువెలరీ షాప్స్ ఉంటాయి తిరుపతిలో, చాలా వరకు తెలుసు. మల్బార్, భీమా, జిఆర్టీ, కొత్తగా సిఎంఆర్ కూడా పెట్టారు జేపీ జ్యువెలర్స్ పక్కన, అలాగే తనిష్క్ ఇవన్నీ ఉంటాయి. ఇంకా అయితే ఫైనల్గా ఖజానాకైతే వచ్చేసాం మేము. వచ్చిన తర్వాత మేము కరెక్ట్గా టూ ఓ క్లాక్ వచ్చాము. మేము షాపింగ్ అంతా ముగించుకొని బిల్స్ అవి వేయించుకుని వీడియోస్ అన్నీ తీసి వెళ్ళేసరికి శ్రావణ మాసానికి కలెక్షన్ అయితే చాలా బాగుంది. డిజైన్స్ నేను వెండివి కూడా అయితే వీడియో షూట్ చేశాను. అవి వీడియోస్ అయితే పెద్ద లెంది అయిపోతే రెండు వీడియోస్ లాగా షేర్ చేసి పెడతాను, లేదంటే సింగిల్ వీడియో లాగా అయితే పెడతాను అనమాట. కాబట్టి నెక్స్ట్ వచ్చే వీడియోస్ అస్సలు మిస్ కాకండి. ఎంత మంచి కలెక్షన్ ఉందంటే అసలు నాకే చాలా బాగా అనిపించింది. కంటె వీడియోస్ కూడా అడిగారు కదా, కంటె హారం ఇవి కూడా నేనైతే షూట్ చేశాను. మరి ఈ వీడియోలో నేను ఫాలో అయ్యే టిప్స్ మీకు షేర్ చేశాను కదా, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీరు ఇంకా ఇవి కాకుండా ఇంకా ఏదన్నా ఫాలో అయ్యి నేను ఏదైనా కవర్ చేయలేని పాయింట్ ఉంటే అది కూడా మెన్షన్ చేయండి, నాకు కూడా హెల్ప్ అవుతుంది కదా. ఇక్కడ కొన్ని క్లిప్స్ అయితే యాడ్ చేశాను అనమాట. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గోల్డ్ వీడియోసే ఉండవు, కాకపోతే సేవింగ్ అంటే gold saving, money saving, organization, productivity ఇవన్నీ కూడా నా ఛానల్లో ఉంటాయి. ఖచ్చితంగా ఉమెన్కి యూజ్ అయ్యే ఛానలే అని మీరు భావిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.